మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. అరచేతిలో ప్రపంచాన్ని చూపించే సెల్ ఫోన్ ఎన్ని అనర్థాలను తీసుకువస్తుంది అనేది మనందరికీ తెలుసు. ఇప్పటి వరకు సైబర్ నేరగాళ్లు ఏ విధమైన పందా అవలంబించారో మనందరికీ తెలిసిన విషయం. అయితే ఇప్పుడు కొత్తగా డిజిటల్ అరెస్ట్ అనేది సైబర్ నేరగాళ్లు ఒక పందానైతే తీసుకువచ్చారు. దీంతో ఎంతో మంది నష్టపోతున్నారు. అయితే డిజిటల్ అనే అరెస్ట్ అనేది అసలు చట్టంలో ఉందా? అసలు డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటి? ఈ విధమైన నేరాలకు ఏ విధంగా పాల్పడతారు? ఈ అంశాలకు సంబంధించి ఈ రోజు మనం తెలుసుకుందాం. మనతో పాటు విక్రాంత్ పాటిల్ పాటిల్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. ఇంతకు ముందు సైబర్ నేరాలు ఒక ఒక రేంజ్ లో ఉండేవి. అయితే ఇప్పుడు చూసుకుంటే గనక సైబర్ నేరగాళ్ళు తమ స్టైల్ మార్చారని చెప్పుకోవచ్చు. అసలు డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటి? నిజంగానే డిజిటల్ అరెస్ట్ అనేది చట్టంలో ఉందా?
See, first of all digital arrest అనేది ఫ్రాడ్ అండి, మీకు డైరెక్ట్లీ చెప్తాను. సో ఏ లాలో కూడా డిజిటల్ అరెస్ట్ అనేది లేదు. So it is just word coined by the fraudsters. అంటే ప్రజల్లో ఫోన్ చేసి భయభ్రాంతులు గురి చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాక్కోవడానికి కాయిన్ చేసిన వర్డ్ అది digital arrest. So first of all digital arrest అనేది లేదు, అది ప్రజలు అందరూ అర్థం చేసుకోవాలి. ఎవరైనా ఫోన్ చేసి మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామంటే మిమ్మల్ని మోసం చేస్తున్నారనే ఫస్ట్ అర్థం చేసుకోవాలి. సో అదే భాగంగా ఇటీవల చాలా కేసెస్లో డిజిటల్ అరెస్ట్ పేరుతో చాలామంది మోసపోతున్నారు కాబట్టి ఈరోజు కాకినాడలో బ్యాంకర్స్తో అందరితో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. సో అందరూ bankers, managers and their representatives had in Kakinada district attended this meeting. So ఈ మీటింగ్ భాగంలోనే వాళ్ళందరికీ ఎవరైనా, ఎందుకంటే ఈ డిజిటల్ అరెస్ట్ పేరుతో డబ్బులు మోసం చేస్తున్న ప్రక్రియ చూస్తే ఒకే రోజు చేయరు, ఒక ఒక రోజు, రెండు రోజు, మూడు రోజు, నాలుగు రోజు దాకా భయపెట్టి వాళ్ళ దగ్గర నుంచి ఎనిమిది పది ట్రాన్సాక్షన్స్ ద్వారా డబ్బులు లాగుతూ ఉంటారు. సో అది మనం ఒక ట్రాన్సాక్షన్తోనే ఎలా ఆపగలగాలి? ఒక ట్రాన్సాక్షన్ అంటే కొంతమంది రోజు ఒక పదివేలు ఇరవై వేలు అలా ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటారు. ఒకే రోజు ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు అలా ట్రాన్సాక్షన్ చేస్తున్నప్పుడు బ్యాంక్ ద్వారా కస్టమర్స్కి ఫోన్ చేసి అలర్ట్ ఇచ్చే మార్గం ఏదైనా ఉందా, ఉంటే అది ఎలా మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు అనే డిస్కషన్ చేశాము. అందరూ బ్యాంకర్స్ ప్రతికూలంగా స్పందించారు కూడా. సో వాళ్ళందరూ మనం ఇది చేయొచ్చు, సో ఒక ట్రాన్సాక్షన్ ఆపొచ్చు, ట్రాన్సాక్షన్ ఆపి వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయొచ్చు, సో ఫర్దర్ ట్రాన్సాక్షన్స్ మనం ఆపగలుగుతున్నాము అనే అష్యూరెన్స్ ఇచ్చారు. సో అదే భాగంగా బ్యాంకర్స్ ద్వారా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మనం ప్లాన్ చేస్తున్నాము. ఆల్రెడీ బ్యాంకర్స్ చేస్తున్నారు. సో అది ఎలా సిస్టమేటిక్గా ముందుకు తీసుకెళ్ళాలి అనేది కూడా డిస్కషన్ చేస్తాం.
సరే, ఈ అకౌంట్స్ ఖాళీ అవ్వడం అనేది కేవలం ఒక రోజుతో జరిగే పని అయితే కాదు. రెండు మీరు అన్నట్టు మూడు నాలుగు రోజుల్లోనే ట్రాన్సాక్షన్స్ అన్ని అవుతున్నాయి అంటున్నారు కదా. సో నాలుగు రోజుల తర్వాతే వాళ్ళు మోసపోయామని గ్రహించి కంప్లైంట్స్ ఇస్తున్నారు. సో దాన్ని మీరు ఏమైనా రికవర్ చేయగలరా? అసలు రికవర్ చేసే అవకాశం ఉంటుందంటారా?
ఇది ఒక ఒకటి సైబర్ క్రైమ్స్లో ఎలా ఉంటుందంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ. సో మీరు ఒకసారి ట్రాన్సాక్షన్ అయిపోయిన తర్వాత మరుక్షణమే ఆ డబ్బులు ఇంకొకరి అకౌంట్కి వెళ్ళిపోతుంది. సో ఎవరైనా if if somebody realises, అంటే ఎవరికైనా తెలిసింది ఇమీడియట్లీ మా నేను మోసపోయాను అంటే ఇమీడియట్లీ వాళ్ళు అప్పటికప్పుడు వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయాలి. వన్ నైన్ త్రీ జీరో అనేది central government help line number. So అక్కడ అకౌంట్ డీటెయిల్స్ అన్ని ఇస్తే ఆ అకౌంట్ నుంచి పోయిన డబ్బులు ఇమీడియట్లీ ఫ్రీజ్ చేస్తారు. That is point number one. So పోయిన డబ్బులు కొద్దిగా లేట్ అయింది పోలీస్ స్టేషన్ వచ్చిన తర్వాత కూడా, so we register the case. ఆ తర్వాత బ్యాంక్ ద్వారా ఏ అకౌంట్స్కి ట్రాన్సాక్షన్స్ అయినాయి, ఏ అకౌంట్స్కి వెళ్ళినాయి, ఆ అకౌంట్స్ హోల్డర్స్ని మనం పట్టుకురావడం జరుగుతుంది. సో దాని ద్వారా మళ్ళీ ఎవరికైనా ట్రాన్స్ఫర్ అయిందా, so it's a detailed investigation. So investigation చేసిన తర్వాత we we catch hold of the people whose account the money has got into. So అది రికవర్ చేయడం జరుగుతుంది.
సార్, ఏమైనా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారా? ఒకటి లాస్ట్ టైం మనం కోవిడ్ టైంలో చూసుకున్నాం, సిగ్నల్స్ దగ్గర ఒక అవేర్నెస్ ఆడియో అనేది పెడుతూ ఉండేవారు. సో అలా ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? అంటే నార్మల్గా ఇవన్నీ కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి, ఆన్లైన్ పేమెంట్స్ జరుగుతున్నాయి. సో ఆన్లైన్ పేమెంట్స్ అంటే మనకి ఎక్కువగా బ్యాంక్ వెళ్ళే అవసరమే ఉండదు. సో బ్యాంక్లో మనం అవేర్నెస్ క్రియేట్ చేసే కంటే బయట పబ్లిక్ ప్లేసుల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం కరెక్ట్ అంటారు?
అఫ్ కోర్స్ బ్యాంక్లో కూడా చేయాలి, బయట కూడా చేయాలి. ఎంత అవేర్నెస్ చేసినా అంత తక్కువ అండి. సో ఆల్రెడీ మనం డిస్ట్రిక్ట్ పోలీస్ తరపు నుంచి స్కూల్స్, కాలేజెస్కి విజిట్ చేసి అక్కడ అవేర్నెస్ ఇచ్చే ఇవ్వడం జరుగుతుంది. రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్స్ అక్కడికి వెళ్ళి అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుంది. విలేజ్ విజిట్కి వెళ్ళినప్పుడు మన ఎస్ఐసిఐలు దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇదే భాగంగా ఈ వారంలోనే ఇంకొక మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ లాంచ్ చేయబోతున్నాము. సో దాని ద్వారా మన మహిళా పోలీస్ ద్వారా, తర్వాత డ్వాక్రా ఉమెన్ ద్వారా, so we want to reach each and every citizen of Kakinada district through this awareness program. So ఎంత అవేర్నెస్ చేసినా తప్పు, మీరు కూడా అవేర్నెస్ చేయాలి, మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి. సో అలా మీడియా వాళ్ళు చేయాలి, బ్యాంకర్స్ చేయాలి, పోలీసులు చేయాలి, స్కూల్స్ చేయాలి, కాలేజెస్ వాళ్ళు చేయాలి. సో ఎవరికి తెలుసు, ఎవరు who, so our my point is whoever is aware they should spread more awareness.
Thank you so much sir. So మొత్తానికి డిజిటల్ అరెస్ట్ అనేది అసలు చట్టంలోనే లేదు. చాలా మంది డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాము అని ఫోన్ కాల్స్ రాగానే భయపడి ఒక రూమ్లోనే ఉండిపోతున్నారు. అలాగే వాళ్ళ ట్రాన్సాక్షన్స్ అంటే వాళ్ళ అకౌంట్ ఖాళీ అయ్యేంత వరకు ట్రాన్సాక్షన్ జరుగుతూనే ఉంటాయి. ఇది ఒక రోజు జరిగే పని కాదు, రెండు మూడు రోజులు అకౌంట్ ఖాళీ అయ్యేంత వరకు కూడా ట్రాన్సాక్షన్ ట్రాన్సాక్షన్స్ చేస్తూనే ఉంటారు. అయితే తాము మోసపోయామని గ్రహించి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా సరే అప్పటికే జరగాల్సిన నష్టమంతా జరిగిపోతుంది. అయితే డిజిటల్ అరెస్ట్ అనేది చట్టంలోనే లేదు. అలా మీకు ఎవరైనా కాల్ చేస్తే గనక ఎటువంటి ట్రాన్సాక్షన్స్ చేయొద్దు. అలాగే వన్ నైన్ త్రీ టూ నెంబర్కి కాల్ చేస్తే గనక మీకు దీని మీద కంప్లైంట్ కూడా రిజిస్టర్ అవుతుందంటూ కూడా పోలీస్ శాఖ చెబుతోంది. అయితే మొత్తంగా ఇంతకు ముందు మనం చూసుకుంటే గనక సైబర్ నేరగాళ్ళు ఒక లింక్ పంపించడమో లేదంటే ఒక మెసేజ్ పంపించడమో దాని ద్వారా మన ఫోన్లో అకౌంట్స్లో ఖాళీ చేయడం జరిగేది. అయితే ఇప్పుడు ఏంటంటే సైబర్ నేరగాళ్ళు తమ స్టైల్ని మార్చి డిజిటల్ అరెస్ట్ అనే అస్త్రాన్ని సంధిస్తున్నారు. అయితే ఇవన్నీ కూడా ఫేక్ అని వీటన్నిటిని నమ్మవద్దంటూ కూడా పోలీసులు హెచ్చరిస్తున్నారు. అలాగే బ్యాంకర్స్ అందరితో కూడా ఆ, ఒక మీటింగ్ అనేది కండక్ట్ చేసి బ్యాంక్ లో కూడా కస్టమర్స్ కి అవగాహన కల్పించే విధంగా పోస్టర్స్ ను కానివ్వండి, లేదంటే ఆడియోస్ ని కానివ్వండి రిలీజ్ చేయొచ్చు అంటూ కూడా ఆ, సూచనలు ఇవ్వడం అయితే జరిగింది. అయితే పబ్లిక్ ప్లేసుల్లో కూడా వీటికి సంబంధించి అవగాహన కల్పించాలంటూ కూడా చాలా మంది కోరుతున్నారు. పబ్లిక్ ప్లేసెస్ లో వన్ నైన్ త్రీ జీరో నంబర్ని ప్రొవైడ్ చేయడమే కాకుండా దానిపైన అవగాహన కల్పించేందుకు కూడా ఆ, కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. రూరల్ ఏరియాస్ కానివ్వండి, అర్బన్ ఏరియాస్ కానివ్వండి, కాలేజెస్ లోను అలాగే ఆ, కొన్ని కొన్ని ఆఫీసెస్ లో కూడా ఆ, మొత్తం అందరికీ అవేర్నెస్ కల్పించే విధంగా ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అయితే ప్రధానంగా డిజిటల్ అనే అరెస్ట్ అనేది చట్టంలోనే లేదు. ఈ విధంగా మీకు ఏమైనా కాల్స్ వస్తే కనుక వాళ్ళు ఇచ్చిన టోల్ ఫ్రీ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి కాల్ చేసి కంప్లైంట్ చేయొచ్చు అంటూ కూడా పోలీస్ శాఖ చెబుతుంది. ఎవరు కూడా ఇలాంటి కాల్స్ ని, మెసేజెస్ ని నమ్మి మోసపోవద్దంటూ కూడా పోలీస్ వారు హెచ్చరిస్తున్నారు. కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, SumanTV, Kakinada.